హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి గోపి మంచూరియా అండి. హోమ్ మేడ్ స్టైల్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు గోపిని తీసుకొని కాలీఫ్లవర్ తీసుకొని మంచిగా హాట్ వాటర్లో వాష్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని నేను హాట్ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఈ క్లీన్ చేసుకున్న దాంట్లో కొంచెం మన టేస్ట్కి మన క్వాలిటీకి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. తగినంత కార్న్ఫ్లోర్ ఒక 4-5 స్పూన్లతో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని, నాకు స్పూన్తో తిరిగి చేత్తో యాడ్ చేసేసాను. ఒక గుప్పెడు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను దీంట్లో. అదే దాంట్లో 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి యాడ్ చేసుకోండి. టచర్ కోసం చాలా బాగుంటుంది. దీంట్లో తగినంత సాల్ట్, తగినంత కారం యాడ్ చేసుకోండి. మీ స్పైసీ తగ్గట్టు యాడ్ చేసుకోండి. దీంట్లో ఎటువంటి కలర్స్ యాడ్ చేయట్లేదండి. నేచురల్గా ఇంట్లో మనం హెల్తీగా చేసుకుంటున్నాము, అందుకని ఏ కలర్స్ యాడ్ చేయట్లేదు. ఇదంతా మంచిగా ఆ పీసెస్ అన్నీ పొడి పిండి పట్టేటట్టు ఫస్ట్ వాటర్ యాడ్ చేయకుండా మిక్స్ చేసుకోండి. మనకు ఉప్పు కారాలన్నీ ఆ పీసెస్గా పడతాయి, అందుకోసం. ఇప్పుడు దీంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకొని చేసుకోవటం వల్ల క్రిస్పీగా వస్తుంది కాలీఫ్లవర్ అనేది, మనకు నార్మల్గా తినేదానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోండి. మరీ బజ్జీ పిండిలా కలపకూడదండి, పొడి పొడిగానే కలుపుకోవాలి. అప్పుడే మనం కాలీఫ్లవర్ కానీ నార్మల్ ఆనియన్ పకోడా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ పకోడాని కొంచెం కొంచెంగా మనం దీంట్లో యాడ్ చేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఫ్రై చేయండి. అప్పుడే అంటుకోకుండా ఈజీగా వస్తాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చండి. ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్లోంచి తీసిన తర్వాత మళ్ళీ కలర్ అనేది వస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మనం ఇదే చిన్న కప్పు తీసుకోవాలన్నా కానీ 150 అలా ఉంటుంది అనుకుంటా గోపి మంచూరియా బయట. మనం ఇంట్లో ఒక కాలీఫ్లవర్ తెచ్చుకుంటే ఇంట్లో అందరూ చేసుకొని తినొచ్చండి హెల్దీ వేలో. అంతేనండి మన గోపి మంచూరియా ఫ్రై చేసుకునే విధానం. ఇది ఫ్రై అయిన తర్వాత ఇంకొక వాయి వస్తుంది, ఆ వాయి కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. నాకు 2 వాయిలకి వచ్చే ఒక పెద్ద పువ్వు అండి కాలీఫ్లవర్, 20 రూపీస్ పడింది. నాకు 2 టైమ్స్కి ఫ్రై చేస్తానికి వచ్చింది. అంతేనే, రెండోసారి కూడా ఇలా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనకు అది మంచూరియా చేసుకునే ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ చాలు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు. దీంట్లో తెల్లగడ్డలు గార్లిక్ని చిన్న చిన్న పీసెస్గా తొక్కు తీసి కట్ చేసుకొని, దీంట్లోనే అల్లం ఇష్టం ఉండేవాళ్ళు అల్లం పీసెస్ వేసుకొని, నేను అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అవన్నీ హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలండి. ఇప్పుడు బెల్ పెప్పర్, I mean capsicum కూడా, రెడ్ క్యాప్సికమ్, ఆనియన్ ఒకటి చిన్నది తీసుకుని ఇవి కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లో కొంచెం vinegar, soya sauce, chilli sauce, tomato ketchup add చేశాను.
ఇవన్నీ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. అంతేనండి, ఇంకంత మించి ఏమీ ఉండదు. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కలుపుకొని దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. వాటర్ అండి, వాటర్ ఇంకొంచెం కావాలని యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కాలీఫ్లవర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం చాట్ మసాలా, గరం మసాలా యాడ్ చేశాను. చాట్ మసాలా వేయటం మన హోటల్లో తెచ్చుకున్న ఫ్లేవర్ అనేది వస్తుంది, అందుకోసం అని. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఆ వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు మీకు కావాల్సిన మసాలాలో ఉప్పు కారాలు తక్కువ ఉండి చెక్ చేసుకొని యాడ్ చేసుకొని, నాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సో అప్పుడు నేను కాలీఫ్లవర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకున్నాను. ఆ వాటర్ అంతా దానికి అబ్జర్వ్ అయ్యేదాకా కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంతేనండి, మన కాలీఫ్లవర్ మంచూరియా సింపుల్ ప్రాసెస్లో సింపుల్ వేలో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో అయితే నీట్గా క్లీన్ చేసుకొని చేసుకుంటాం, హోటల్స్లో అయితే వాటిని అంతగా క్లీన్ చేయరు, దాంట్లో పురుగులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. సో అందుకని ఇంట్లోనే ఎక్కువ ప్రిఫర్ చేయండి. నేనైతే ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటున్నామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్ తోలు అంటే ఆనియన్ గ్రీన్ లీఫ్ లాగా ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మనం కాలీఫ్లవర్ మంచూరియా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వ్ చేసుకొని మనం తిందాం. మేము దీన్ని అయితే ఫ్రైడ్ రైస్లో చేసుకుందాం. ఆ వీడియో వస్తుంది, ముందే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి చేరి నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching friends. అంతేనండి, చూడండి ఎంత ఎమ్మీగా ఉందో అంతే టేస్టీగా ఉంది. సూపర్ టేస్ట్ అండి. Thanks for watching. Bye friends.